బాగుంటుంది కదా. సరే, ఒక వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త. ఉదయాన్నే ఏం వాక్యం మనం? విశ్వాసం వలన దేవుని కుమారులు అనబట్టకు అధికారాన్ని దేవుడు ఇచ్చాడని విన్నాం మనం. మన దేవుని కుమారులుగా మారి దేవుని ద్వారా సమస్తాన్ని మనము పొందుకోవాలి. ఇప్పుడు మనము వెలుగు కుమారుల గురించి తెలుసుకుందాం. ఏ కుమారులు అంట? చీకటి లేని కుమారులు అనమాట. అంటే చీకటి జీవితం, చీకటి కోణాలు లేని వారు వెలుగు కుమారులు. అంటే వాళ్ళు బహిరంగమైన జీవితం, రహస్య జీవితం వాళ్ళు ఉండదు. దాక్కోవటం, మరుగేయటం, పాప జీవితం వాళ్ళు ఉండదు. వెలుగుగా అంటే ఏంటి? ఓపెన్గా ఉంటారన్నమాట వాళ్ళు. అలాంటి వారి గురించి కూడా వాక్యం మనం విందాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 36 వాక్యాన్ని ఒకసారి చదవండి. యోహాను సువార్త 12వ అధ్యాయం 36 వాక్యం.
మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను.
ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో యేసు ప్రభు భూమి మీద జీవించినప్పుడు ఆయన జీవాన్ని గురించి చెప్పిన మాట ఇది. ఎవరి జీవం అంట? యేసు ప్రభువే ఒక వెలుగై ఉన్నాడు ఈ లోకానికి. కాబట్టి ఆయన ఒక వెలుగుగా ఉన్నాడు. కాబట్టి వెలుగు ఉండగానే ఏం చేయాలంటే మనము దాన్ని పొందుకోవాలి. అదే వెలుగు ఈ లోకంలో వెలిగిపోయిన తర్వాత మనం ఎంత ప్రయాసపడినా ఆ వెలుగు మరలా మనకు దొరకనే దొరకదు. అందుకని ప్రతి మనిషి కూడా వెలుగులోకి రావాలని చెప్పి దేవుడు చెప్తున్నాడు. 36 వాక్యం ఏమని రాస్తుంది? మీరు వెలుగు సంబంధులగునట్లు అంటే, అగునట్లు అంటే ఒకటి నంకుంది, అది కింద ఫుట్ నోట్లు ఏమనుంది?
వెలుగు కుమారులగునట్లు.
వెలుగు కుమారులు అగునట్లు మీరు వెలుగు ఉండగానే వెలుగునందు విశ్వాసం ఉంచండి. అంటే ఏంటి? ఈ వెలుగు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరంట? వెలుగు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఈ లోకములో దేవుని యొక్క వెలుగు ఉండగానే మనం దేవుని విశ్వసించి మన జీవితంలో అన్నీ సాధ్యపరచుకొని పొందుకోవాలి. అది ఈ లోకంలో యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత పరలోకానికి అంటే ఏంటి చెప్పండి? పరిశుద్ధులు ఎత్తబడిన తర్వాత భూలోకానికి యేసు ప్రభుకి సంబంధం ఉండదు. పరిశుద్ధులు ఎత్తబడిన తర్వాత పరిశుద్ధాత్మకి మనుషులకి సంబంధం ఉండదు. పరిశుద్ధులు ఎత్తబడిన తర్వాత పరలోకానికి భూలోకానికి సంబంధం ఉండదు. దేవదూతలు భూలోకానికి రారు. నువ్వు ప్రార్థన చేస్తే పరలోకం వినపడదు. దేవుని కృప కానీ ఏ ఆశీర్వాదాలు వరాలు భూమి మీద ఉండవు. అప్పుడు దేవుని యొక్క వెలుగు భూమి నుంచి ఎత్తబడుద్ది. ఎవరుంటారు అప్పుడు? సాతాను. ఎవరుంటారంట?
సాతాను యొక్క రాజ్యము వచ్చేస్తుంది. సాతాను యొక్క రాజ్యం వచ్చిన తర్వాత దేవుని వెలుగు అనేది భూమి మీద పూర్తిగా ఉండదు. అప్పుడు మనం దేవుని వెతుకుతాం. తూర్పు నుంచి ఉత్తరానికి, దక్షిణం నుంచి పడమరకు వెళ్ళినప్పుడు కూడా యెహోవా వాక్కు క్షేమం. అంటే ఏంటి? కరువు అనమాట. దేవాలయానికి పోతే ఎవరు కూర్చుంటారు? సాతాను కూర్చుంటుంది. చచ్చిపోవాలనుకుంటే ఏమైపోతాం? సావు మనల్ని వదిలేసి పారిపోద్ది. సావు రాదు అప్పుడు. ఇప్పుడు సావాలంటే సూసైడ్ చేసుకోవచ్చు, అప్పుడు సావాలంటే వస్తుందా? రాదు. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే, మనం వెలుగు ఉండగానే, అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కపరచుకోవాలి. దీపం ఉండగానే ఏం చేయాలంటే ఇల్లు చక్కపరచుకోవాలి. అట్లా ఈ రోజున దేవుని యొక్క దేవదూతలు, దేవుడు, పరిశుద్ధాత్మ, దేవుని కృప, వరములు ఉండి సంఘము, సేవకులు ఉన్నారు. మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. ఇలాంటి యొక్క దినముల్లో మనం ఏం చేయాలంటే వ్యర్థము చేయకూడదు. ఏం చేయాలంటే వ్యర్థము చేయకూడదు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు దేవుడు. అందుకు యేసు ఏమంటున్నాడు ఇక, మీరు వెలుగు సంబంధులు అంటే వెలుగు కుమారులు అగునట్లు మీకు వెలుగు ఉండగానే వెలుగునందు ఏం చేయాలంట? విశ్వాసం ఉంచండి. మనం ఏ కుమారులు ఉండాలి? వెలుగు కుమారులు.
వెలుగు వెలుగు వెలుగు.
చెప్పండి. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 5వ వాక్యం ఏమని రాస్తుందంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు అని రాస్తుంది. ఎవరంటే దేవుడు వెలుగై ఉన్నాడు. చదువుమా.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. అంటే ఏంటి? చీకటి క్రియలు కానీ, చీకటి జీవితం కానీ, చీకటి ఆలోచనలు కానీ, చీకటి స్వభావం కానీ, చీకటి ప్రవర్తన కానీ, చీకటి అనే ఏ క్రియ ఆయనలో లేదు. ఉన్నారా? ఆయనలో ఏ క్రియ లేదు. దేవుడు ఎప్పుడు కూడా ఒక వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగులో ఉన్నట్లుగానే మనం కూడా వెలుగుగా ఉండాలి, పగటిగా ఉండాలి. ఏంటి? చీకటి అనేది మనలో ఉండకూడదని దేవుడు కోరుచున్నాడు. కాబట్టి ప్రతి దేవుని బిడ్డ కూడా దేవుని సంబంధులుగా ఉండాలి. ఎవరు సంబంధులు అంట చెప్పండి?
దేవుని దేవుని
సాతాను సంబంధులు ఎవరు? చీకటి గలవారు.
చీకటి వెలుగు.
దేవుని సంబంధులు ఎవరు? వెలుగు గలవారు. దేవుని సంబంధులేమో వెలుగు సంబంధులు, సాతాను సంబంధులు ఎవరు? చీకటి సంబంధాలు. చీకటి అంటే ఏంటి? చీకటిలోనే పాపం చేస్తారు, చీకటిలోనే దొంగతనాలు చేస్తారు, చీకటిలోనే మోసాలు చేస్తారు, చీకటిలో అనేకమైన చెడు కార్యాలు చేస్తారు. నా చిన్నప్పుడు రాత్రిపూటలు ఏం చేస్తారో తెలుసా? ఏ షాపులకు వెళ్ళినా అప్పుడు పెద్ద లైటింగ్ ఉండేది కాదు. ఎక్కడికి వెళ్ళినా దీపాలు ఉంటాయి. అప్పుడు ఏం చేసేవాళ్ళు? 500 రూపాయల నోటిని నీళ్ళలో నానబెట్టి తెల్ల కాగితాన్ని పెట్టి హార్లిక్స్ గాజు పెట్టి రుద్దితే ఈ అచ్చు దాని పడిపోయింది. సేమ్ ఇంకో 500 రూపాయల నోటు తయారైపోద్ది. రాత్రిపూటలు ఏం చేస్తారు? వాటిని సారా కొట్లు కాడ, బ్రాంతి కొట్లు కాడ, వ్యాపారం కాడ ఏం చేసేవాళ్ళు? ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడైతే మిషన్లతోనే వచ్చేసి అన్నీ. అంటే రాత్రిపూట్ల ఏం చేస్తారు? జనాలను ఈజీగా మోసం చేయొచ్చు. రాత్రిపూట్ల ఏం చేయొచ్చు అంట, ఏదన్నా చేయొచ్చు అనమాట. అట్లాగే చీకటి అంటే ఏంటంటే చెడు కార్యాలు చేయడానికి అవకాశం ఉంటుంది. వెలుగులో చేయగలమా? పట్టపగలు దొంగతనం చేస్తే దొరుకుతాడు, దొరకడాడు చెప్పండి? కాళ్ళు చేతి ఇరగొట్టేస్తారు. నేను ఎన్నో చూశాను. దొంగతనం చేస్తాడు, పిల్లల్ని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయి పట్టుకొని కరెంటు స్తంభాలు వేసి కాళ్ళు చేతులు కట్టి కొడుతుంటే రక్తాలు కక్కుతున్నారు వాళ్ళు. ఎవడు కనికరించట్లు. ఎందుకని? తప్పు చేశాడు కాబట్టి వారికి శిక్ష వేయాల్సింది. అందుకని చీకటి అనేది ఏంటంటే అన్ని చెడు కార్యాలు చేయడానికి అవకాశం ఉండదు చీకటి. ఏమంట? చీకటి అనేది అన్ని చెడు కార్యాలు చేయడానికి అవకాశం ఉండదు. అందుకని మనము రాత్రి వారం కాదు పగటి వారం అని రాస్తుంది. మొదటి దర్శనికలు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వాక్యం ఏమని రాస్తుందంటే, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు, మనము రాత్రి వారము కాదు చీకటి వారము కాదు. అంటే ఏంటి ఇక్కడ రాస్తుంది? ఏమని రాస్తుంది? మనము వెలుగు సంబంధులమి. ఏ సంబంధులంట? వెలుగు సంబంధులు ఉన్నారు అంటే రెండని అంకి ఉంది. కింద ఏమని రాస్తుంది? వెలుగు కుమారులు అయి ఉన్నారు. అంటే ఏంటి? మనము చీకటికి కుమారులమా వెలుగు కుమారులమా? వెలుగు కుమారులు. వెలుగు కుమారులు ఎవరు? దేవుని కుమారులు. చీకటి కుమారులు ఎవరు? సాతాను కుమారులు. ఉన్నారా? వెలుగు కుమారులు దేవుని కుమారులు, చీకటి కుమారులు ఎవరు? సాతాను కుమారులు. కాబట్టి మనం రాత్రి వారం కాదు, ఎవరమంటే మనము పగటి వారివి. అందుకని వెలుగుండగానే మనం ఏం చేయాలంటే మనము దేవుణ్ణి మనం పొందుకోవాలి. బైబిల్ రాస్తుంది, యెహోవా మీకు దొరుకు కాలమందు వెతుకుడి, ఆయన సమీపంలో వేడుకోండి. దొరికినప్పుడే ఆయన అడగండి, దొరికినప్పుడే ఆయన పట్టుకోండి. దాటిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా దొరకడు. అంటే ఏంటి? వెలుగు ఉండగానే మనం దాన్ని పొందుకోవాలి. చీకటి వచ్చిన తర్వాత మనం ఏమి చేయలేం. పగలంతా పని చేస్తాం, రాత్రి ఏం చేస్తాం? చీకట్లో రెస్ట్ తీసుకుంటాం. మనం తినేసి రాత్రి అంతా శరీరం సుఖంగా నిద్రపోతాం పగలంతా కష్టపడి. అట్లనే ప్రతి మనిషి కూడా పగలు అనేది దేవునికి, దేవుని పిల్లలకి సూచనగా ఉంది. కాబట్టి మనం పగటి కుమారులుగా ఉండాలి. చీకటి అనేది అది చెడు క్రియల సూచనగా ఉంది. యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వాక్యం 20వ వాక్యం చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వాక్యం 20వ వాక్యం.
ఆ తీర్పు ఇదే, వెలుగులోనికి వచ్చును గాని, వెలుగు లోకములోనికి వచ్చును గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
వెలుగు లోకములోనికి వచ్చెను కానీ, చూసారా ఇక్కడ రాస్తుంది, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. వెలుగు ఎవరు? యేసు ప్రభు. ఆయనలో వెలుగుండను, ఆ వెలుగు మనుషు ఆయనలో జీవం ఉండను, ఆ జీవం మనుషులకి వెలిగేది. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తాడు? వెలుగుగా వచ్చాడు. చీకట్లో ఉన్న ప్రజలకి ఆశ్చర్యకరం తన వెలుగు కలిగించడానికి వచ్చాడని బైబిల్లో రాస్తుంది కదా మత్తయి సువార్తలు అట్లా. కాబట్టి చీకట్లో అంటే చీకటి జీవితం చేసే ప్రజలందరికీ వెలుగుని ఒకటగా ఆయన వచ్చాడు. ఇప్పుడు మన చీకట్లో వెళ్ళాలంటే మనకి ఏం కావాలి? టార్చ్ లైట్ కావాలి. ఏం కావాలంటే ఇందాక కరెంటు పని చాలాసేపు సెల్ ఫోన్ లైట్ వేస్తే 100 పురుగులు వస్తాయి లోపల, కుట్టేసిన ఒళ్ళంతా. అది ఆపితే ఏం కనపట్లే మనకి. బైబిల్ చదువుకోవాలి, టైం అవుతుంది అంటే వెలుగు ఎక్కడుంటే అక్కడికి అన్నీ చేరిపోతాయి. అందుకని బైబిల్ రాస్తుంది, యోహాను మండుచు ప్రకాశించిన దీపమైండును, అనేకులు తన వెలుగు యొద్దకి ఉండడానికి ఇష్టపడి కొంతకాలం వచ్చారని రాస్తుంది. వెలుగుంటేనే అందరూ వస్తారు. అట్లా యేసు ప్రభు వచ్చాడు కానీ వెలుగు దగ్గర రాలేదు. ఎందుకని? వెలుగు అంటే ఒకటి మన జీవితాన్ని బయలుపరుస్తుంది, రెండోది మనలో చెడు కార్యాలు ఖండిస్తుంది. యోహాను ఏం చేస్తాడు? అరే దొంగతనం చేయొద్దు, మోసాలు చేయొద్దు, లంచాలు తీసుకోవద్దు, న్యాయంగా ఉండండి అని వార్నింగ్ ఇచ్చాడు. ఇవ్వలేదా? అందరికీ వార్నింగ్ ఇచ్చాడు. రాజును కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఎవరికంట? ఫరో రాజుకు కూడా ఏం చేస్తాడు? హేరోదు రాజు కూడా ఏం చేస్తాడు? వార్నింగ్ ఇచ్చాడు. కాబట్టి అతనితో ఉండడానికి ఇష్టపడ్డారా? లేదు. ఎందుకని? అతను ఒకటి వెలుగయ్యండి అందరి జీవితాలు బహిరంగంగా చూపిస్తున్నాడు, రెండోది ఖండిస్తున్నాడు, ఇలా చేయొద్దు. కానీ ఆయన ఏం చేస్తారు? ఆఖరికి చంపేశారు. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఎలా వచ్చాడు? వెలుగుగా వచ్చాడు. వెలుగుగా వచ్చినప్పుడు ఏమైందంట? అక్కడ దగ్గరకు వచ్చారు అందరూ? రారు. దొంగోడు దొంగోడు ఒకటవుతాడు కానీ దొంగోడు మంచోడితో కలుస్తాడా? కలవడు, కుదరదు అది కదా అని ఇక్కడ రాస్తుంది. వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. 20 వాక్యంలో దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండానట్లు వెలుగు నద్దుకు రాడు. క్లారిటీగా ఉంది ఇక్కడ చక్కగా. ఎందుకు మనుషుడు దేవుని దగ్గర రాడు అంటే వాడు దుష్క్రియలు దేవుని దగ్గరికి వస్తే కనబడిపోతాయి. ఏమైతే దేవుని దగ్గర రాగా నా వెలుగులు ఏమైతాయి? వాడి చెడ్డ క్రియలన్నీ కనపడిపోతాయి. కాబట్టి వాడి క్రియలు కనపడకుండా ఉండటానికి, దాన్ని మరుగు చేసుకోవడానికి, దాచుకోవడానికి ఎక్కడికి రాడు వాడు? దేవుని దగ్గరికి రాడు. కొంతమంది చర్చికి రమ్మంటే నేను రాను అంటారు. ఎందుకంటే నేను చేసే దొంగతనాలన్నీ బయటకు వస్తాయి, నేను చేసే పాపాలన్నీ బయటకు వస్తాయి, నేను అవన్నీ మానేస్తే దేవుని దగ్గరికి వస్తాను, అవన్నీ మానకుండా వస్తాయి, అవన్నీ నాకు కనపడతాయి కాబట్టి నాకు భయము. ఏమంట? నాకు భయం అంటారు. అందుకని దేవుని బిడ్డ మనము వాడి క్రియలు చెడ్డగా కనపడకుండా ఉండాలంటే ఏం చేయాలి? వెలుగు దగ్గరికి రాకూడదు. ఈ దినాలు అనేకులు చర్చి రమ్మంటే ఏమన్నారు? నాకు తాగుడు అలవాటు ఉంది, నేను తాగుడు మానేసిన తర్వాత వస్తాను.
లేకుంటే ఇంకొక అలవాటు ఉంది, ఇంకొక అలవాటు ఉంది, కాబట్టి ఇవన్నీ నేను మానేసిన తర్వాత దేవుని దగ్గరకు వస్తాను. ఎందుకంటే దేవుని దగ్గరకు వస్తే ఇవన్నీ క్లియర్ కనబడిపోతాయి, మనకు తెలిసిపోద్ది, మనం అలా చేయకూడదని తెలుస్తుంది. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం తెలిసిన తర్వాత తప్పు చేసే శిక్ష వస్తుంది. కాబట్టి నేను దేవుని దగ్గరికి ఇవన్నీ మానేసిన తర్వాత వస్తా అంటారు. ఎప్పుడు వస్తారంట? అన్నీ మానేసిన తర్వాత వస్తా అంటారు. అందుకని ఇక్కడ చదువుతున్న వాక్యంలో దేవుని బిడ్డలైన మనందరం కూడా వెలుగు దగ్గరికి రావాలి, చీకటంతా మనం ఏం చేయాలంట? తొలగించుకోవాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15, 16 వాక్యాలు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 15, 16 వాక్యాలు కూడా చాలా స్పష్టంగా రాస్తుంది ఇక్కడ.
మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఇక్కడ చూడండి, మనుషులు ఇంట్లో దీపాన్ని వెలిగించి కొంచెం కింద పెట్టరంటే మంచం కింద ఎవడు ఎక్కడ పెడతారు? దీపస్తంభం మీద పెడతారు. ఎందుకని? ఇల్లంతా కాంతి రావాలి, వెలుగు కావాలి, అన్నీ మనకు కనపడాలి. లైట్ వేస్తే దేనికి? గ్లాస్ ఎక్కడ ఉందో, గిన్నె ఎక్కడ ఉందో, ఇంకేది ఎక్కడ ఉందో మనకు కనపడాలంటే ఏం చేయాలి? ఇంటి అందరూ లైట్ రావాలి కదా, అవునా కాదా? ఇంటి అందరూ లైట్ రావాలి. అలాగని ఇక్కడ రాసింది ఏంటంటే మన యొక్క జీవితం అనేది దీపాన్ని మన ఇంట్లో ఎలా పెట్టుకున్నామో మన జీవితంలో కూడా దేవుడు అలా ఉండాలి. దేవుడు వెలుగుగా మనలో ఉండాలి. దేవుడు మనం వెలుగుతూ మనం ఉండాలని చెప్పేసి ఇక్కడ రాస్తుంది. ఇంటందరికీ వెలిగిస్తుంది. అట్లాగే దేవుడు మనలో ఉన్నప్పుడు ప్రతి అవయవానికి ఏం చేస్తాడు? వెలిగిస్తాడు. అన్ని అవయవాలు పనిచేస్తాయి. అన్ని అవయవాల్లో ఎలా ఉందో మనకు కనపడుద్ది. ఆ వెలుగు లేకపోతే ఏ అవయవం మనకి కనపడదు. అందుకని 16లో చదువుతున్నాం, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ దేవుణ్ణి మహిమపరచట్లు. ఇందరు మనం చదివాము దుష్క్రియలు. ఏ క్రియలు అంట? తన దుష్క్రియలు కనపడకున్నట్లు వెలుగునొద్దకు రాడు. కానీ ఇక్కడ ఏం రాసింది? మీ సత్క్రియలు మనుషులు కనపడాలి. కనపడిన తర్వాత మీరు చేసే మంచి క్రియలను చూసి పరలోకమందున్న మీ దేవుణ్ణి ఏం చేయాలంట చెప్పండి? పరలోకమందున్న మీ దేవుణ్ణి ఏం చేయాలంట? మనుషులు మహిమపరచాలంటే మీరు ఎక్కడ రావాలి? వెలుగు క్రియలు చేయాలి. ఏ క్రియలు అంట చెప్పండి? ఇంతవరకు దొంగతనం చేయాలంటే ఏం చేస్తారు? చీకటి పడేదాకా మౌనంగా ఉండి చీకటి పడిన తర్వాత ఏం చేస్తారు? దొంగతనం చేస్తారు. ఎందుకని? అప్పుడు ఎవరు కనపడరు. పాతకాలంలో ఏం చేస్తారు? దొంగతనం చేసేవాళ్ళు గోచి పెట్టుకొని ఇంకా బట్టలు ఏం వేసుకోరు, ఒంటి నిండా నూనె రాసుకుంటారు. ఎందుకని? పట్టుకుంటే జారిపోతాడు. ఎప్పుడు చేస్తారు దొంగతనం? రాత్రి. పగలు చేస్తే దొరికిపోతారు, ఉతికేస్తారండి. రాత్రి చేస్తారు దొంగతనాలు. అట్లాగే కొంతమంది ఏం చేస్తారంటే రాత్రి మనిషి అంటే ఏంటి? రాత్రి ఎప్పుడైతే దొంగతనం చేద్దాం, మోసం చేద్దాం, ఇంకేదైనా చేద్దాం, రాత్రి ఎదురు చూసే కొన్ని జీవితాలు ఉంటాయి. పగలు ఎదురు చూసే కొన్ని జీవితాలు ఉంటాయి. కొంతమంది ఆటో వాళ్ళు చెప్తారు, పగలైతే 10 రూపాయలు ఇస్తాం ఎక్కుతామంటారు, లేదంటే 100 రూపాయల కంటే ఎక్కువ బాడీకి, రాత్రి అయితే ఆడు 500 ఇస్తాడు. అందుకని కొందరు నైట్ డ్యూటీ చేస్తారు ఆటో వాళ్ళు, ఫుల్ డబ్బు వస్తుంది ఆడికి.
అంటే కొన్ని రాత్రి బ్లాక్మెయిల్ చేయొచ్చు, డిమాండ్ చేయొచ్చు. అంటే ఇక్కడ మనం చదువుతున్నాము, మనుషులు మీ సత్క్రియలను చూసి, అంటే మనం చేసే జీవితాన్ని అనేక మంది మనుషులు చూసి పరలోకంలో దేవుని మహిమపరచాలంటే. ఎందుకని? పలానా దేవుని బిడ్డ మంచివాడు అండ్ ఇతను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఆయన బట్టి ఇతను మంచిగా జీవిస్తాడని చెప్పేసి మన జీవితాన్ని బట్టి ఎవరికి మహిమ రావాలి? దేవునికి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవర్రా వీళ్ళ నాన్న ఇంత మంచి బిడ్డను కన్నాడు, ఏంటి వీళ్ళ నాన్న ఎంత గొప్పవాడు అని చెప్పేసి వాడు చేసే ఉద్యోగానికి, వాడు చదివిన చదువుకో, వాడు చేసే మంచి కార్యాలకు ఎవరికి పేరు వస్తుంది? వాళ్ళ నాన్నకి ఎవరు కుమారుడు అంటారు. దావీదు గొలియాతుని చంపుతా అన్నప్పుడు సౌలు అడిగాడు, ఇతను ఎవరు కుమారుడు అని అడిగాడు. యెషీ కుమారుడు అని చెప్పారు. అట్లాగే ముందు ఎవరిని అడుగుతారు? వాళ్ళ నాన్న ఎవరు అడుగుతారు. అట్లాగే ఒక మంచి క్రియలు చేస్తాడు మన తండ్రిని దేవుని మహిమపరుస్తారు. అదే మనం చెడ్డ క్రియలు చేస్తే ఏమంటారు? చర్చికి వెళ్తున్నాడు, ప్రార్థనకి వెళ్తున్నాడు, అన్నీ మోసం చేస్తాడు, మంచోడు కాదు. అంటే ఎవరికి వస్తుంది చెడ్డ పేరు? దేవునికి వస్తుంది. కాబట్టి మనల్ని బట్టి దేవునికి మంచి పేరు వస్తుంది, మనల్ని బట్టి దేవుడికి ఏమొస్తుందంట? చెడ్డ పేరు వస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే వెలుగు కుమారులుగా ఉండాలి. ఎలా అంటే మనం వెలుగు కుమారులమా, చీకటి కుమారులమా? యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వాక్యాన్ని ఒకసారి చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వాక్యాన్ని ఒకసారి చదవండి.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
యేసు ప్రభు చెప్తున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు ఒక వెలుగై ఉన్నాడు. ఆయన్ని వెంబడించేవాడు కూడా ఎలా ఉంటాడంట? వెలుగులో ఉంటాడనమాట. ఏ వెలుగు అది? జీవపు వెలుగు. ఆ వెలుగు చావు లేదు. దేవుడు వెలుగు, ఆ వెలుగు చావు లేదు. ఆ వెలుగు భూలోకంలో వెలుగుతూ ఉంటుంది, పరలోకంలో వెలుగుతూ ఉంటుంది. అందుకని మనము చీకటి అంటే ఆరిపోయే వెలుగు కావాలా, లేకుంటే ఆరిపోకుండా ఎప్పుడూ జీవంతో ఉండే వెలుగు కావాలా? పరలోకములో సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, గొర్రె పిల్ల దానికి దీపం. అదే ఆ పరలోకం మొత్తం ఎవరు లైటు? ఇంగ్లీష్లో ల్యాంప్ అని రాస్తుంది. గొర్రె పిల్ల ఒక ల్యాంపు అంటే గొర్రె పిల్ల ఒక దీపం అని రాస్తుంది, తెలుగులో దీపం అని రాస్తుంది. కాబట్టి పరలోకం మొత్తానికి లైట్ ఎవరో? యేసు ప్రభు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే ఇక్కడ చదువుతున్న వాక్య ప్రకారంగా యేసు ప్రభు వెలుగై ఉన్నాడు కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే వెలుగులో ఆయన్ని వెంబడించినప్పుడు మనం జీవ వెలుగు కలిగి పరలోక రాజ్యంలోకి వెళ్ళి దేవునితో మనము ఉంటాం. ఈ శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మ మరణం ఉండదు. కాబట్టి దేవుడికి మరణం ఉండదు. కాబట్టి దేవుడు పరలోకంలో వెలుగుతో ప్రకాశించాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే ఆ యేసు ప్రభువుని మనం వెంబడించినట్లయితే మనం కూడా పోయి ఆ జీవ వెలుగులో ఏం చేస్తాము? ఆయనతో కూడా ప్రకాశిస్తాము. అందరి కండ్లు మూసుకొని.
దేవుని బిడ్డైన మనము మన యొక్క జీవితంలో వెలుగు కుమారులుగా ఉండాలి, పగటి కుమారులుగా ఉండాలి, వెలుగును వెంబడించాలి, సత్క్రియలు మనం చేయాలి, దుష్క్రియలు మనం చేయకుండా ఎల్లప్పుడూ కూడా <clears throat> దేవుళ్ళో ఏ చీకటి ఏమాత్రం లేదు, ఆయన వెలుగే ఉన్నాడు. మనలో కూడా చీకటి లేకుండా, చీకటి క్రియలు కానీ దుష్క్రియలు కానీ లేకుండా వెలుగు కుమారులు జీవించినట్లయితే ఈ లోకంలో మనం జాగ్రత్తగా జీవించి సాతాను చేతిలో, పాపపు చేతిలో, శరీరకాల చేతిలో పడిపోకుండా, నశించిపోకుండా జీవ వెలుగులో నడిచి దేవుని అడుగుజాడలు వెంబడించి దేవునితో కలిసి జీవించి దేవునితో కలిసి పరలోకానికి వెళ్ళి నిత్య జీవంలో మన ఉంటకు దేవుడు మనకు సహాయించనుగాక. దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.
శ్రేయము మీరేగా, నే నమ్మిన దేవుడవేగా, నా శ్రేయము మీరేగా, నే నమ్మిన దేవుడవేగా, ప్రాణాత్మ శరీర మును మీకే పూర్ణముగార్పింతున్, ప్రాణాత్మ శరీర మును మీకే పూర్ణముగార్పింతున్, ప్రాణాత్మ శరీర మును మీకే పూర్ణముగార్పింతున్, ప్రాణాత్మ శరీర మును మీకే పూర్ణముగార్పింతున్.
స్తోత్ర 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 స్తోత్ర. దేవుడు మన కూటంతో ఆశీర్వదించేందుకు స్తోత్రించదము. స్తోత్ర స్తోత్ర.